పదో తరగతి పరీక్షల నేపథ్యంలో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఉపాధ్యాయులకు ఆర్జేడీ సత్యనారాయణ రెడ్డి సూచించారు. బుధవారం ఆదిలాబాద్లో నిర్వహించిన ఎంఈఓ, హెచ్ఎం సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
రిజిస్టర్ పెట్టుకొని ఈ వీక్ మంది బిలో యావరేజ్ ఉన్నారు, వీళ్ళు మినిమం పాస్ కావాలంటే ఏం చేస్తారు, రిటర్న్గా తీసుకోవాలి. అట్లా అందరి సబ్జెక్టు టీచర్లను రివ్యూ చేసుకొని ఆ కన్ ప్రోగ్రెస్ నెక్స్ట్ వీక్ ఏంటి, మళ్ళీ సేమ్ ఇట్లా ఇంకొక ఎగ్జామ్ యాడ్ అవుతుంది రిజల్ట్. మీరు ఎక్కువ ఫోకస్ వీక్ అయింది, మీరు ఒక యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసిండ్రు, ఏమైంది ఒకటి మీరు ఫ్రీక్వెంట్గా కనుక మీరు రివ్యూ చేస్తే ఇదే మెయిన్ అక్కడ ఎస్ఎస్సి ఎగ్జామ్ లోపల అంటే మ్యాథ్స్ మా ఫస్ట్ స్నాక్స్ ఇస్తున్నాము, మార్నింగ్ క్లాసులు పెడుతున్నాము, ఈవినింగ్ క్లాసులు పెడుతున్నాము, ఇంతే కాదు గమనిస్తున్నాడు మా హెడ్ మాస్టర్. హెడ్ మాస్టర్ మీరు కూడా పది మంది పిల్లలు వెనకబడిన వాళ్ళని పిలిచి పర్సనల్గా కూర్చోడు మాట్లాడాలి, ఏం నాన్న ఇబ్బంది ఏంటి మీకు? క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ అనేది జరగాలి. ఏ క్వశ్చన్ ఏ మీరు ఎగ్జామ్ పెట్టినా కూడా ఎగ్జామ్ మీరు పేపర్ వాల్యుయేషన్ చేసి పిల్లలకి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ జరగవలసిన అంశం ఏంటిదంటే క్వశ్చన్ పేపర్ అనాలిసిస్. ఏంటి క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ అంటే, మీరు ఒక పది క్వశ్చన్స్తో ఒక క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పుడు ఆ పది క్వశ్చన్స్ లోపల ఆ పది క్వశ్చన్స్ లోపల ఎక్కువ మంది ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేయలేకపోయినారు, ఒక ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఒక క్వశ్చన్ను అటెంప్ట్ చేయలేదు అంటే బహుశా అది వాళ్ళకి అర్థం కాలేదు. కాబట్టి దాన్ని మళ్ళీ సబ్జెక్ట్ టీచర్ ఏం చేయాలి, దాన్ని సింప్లిఫై చేసి ఈజీ మే ఈజీ వేగా వాళ్ళు తొందరగా నేర్చుకునేటట్టుగా ఏ రకంగా వాళ్ళకు మనం బోధన చేయాలి. ఇప్పుడు మనకు ఐఎఫ్పిలో ఉన్న ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ నిన్న మేడం కూడా చెప్పారు. ప్రతి టీచర్ స్టూడెంట్ను రెండు గ్రూపులుగా చేయండి లేదా మూడు గ్రూపులుగా చేయండి, average, above average, below average. మనకు మూడు ఐఎఫ్పి ప్యానెల్స్ ఉన్నాయి. ఒక్కొక్క గ్రూపును ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానెల్ ఉన్న రూమ్లో కూర్చోబెట్టి వాళ్లకు ఆ డిజిటల్ ద్వారా డిజిటల్ బోధన ద్వారా కనుక వాళ్ళు చెప్పినట్టయితే తొందరగా వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుందని మనం చెప్పడం జరుగుతుంది. సో ఈ రకమైన ఆ గ్రూప్స్ విభజన కావచ్చు, ఈ క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ కావచ్చు, ఏ క్లాస్ స్కూల్లో కూడా ఇది జరిగినట్టుగా లేదు. మరి దీన్ని ఎన్ష్యూర్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే స్కూల్ లీడర్ అంటే హెడ్ మాస్టర్, ఫస్ట్ థింగ్. రెండోది, ఇప్పుడు సబ్జెక్ట్ టీచర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ తెలుగు, ఇవాళ పన్నెండో తారీఖు, మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటే పంతొమ్మిదో తారీఖు నాడు ఇంకొక ఎగ్జామ్ వస్తుంది నాకు. ఇవాళ ఎగ్జామ్ పెట్టారు, మార్క్స్ ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే మీ క్లాస్లో టెన్త్ క్లాస్, మీ స్కూల్లో టెన్త్ క్లాస్లో ముప్పై మంది ఉన్నారనుకోండి, ఆ ముప్పై మంది పేర్లు ఇవాళ డేట్ వేసుకొని ఆ డే ఈ డేట్ నాడు ఎగ్జామ్లో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి దాంట్లో ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసుకోవాలి. ఈ పాటికే మీరు నాలుగైదు టెస్టులు పెట్టుంటే నాలుగైదు వరుసల్లో మార్కులు వచ్చి ఉంటాయి. ఒక్కొక్క స్టూడెంట్ వైజ్గా మీరు మార్కులు కనుక గమనిస్తే మీకే తెలిసిపోతుంది ఈ పిల్లవాడు ఎవరన్నా వెనకబడ్డా, ఓకే పర్వాలేదా.
ఆ మార్కులు మరీ రెండు మూడు రెండు మూడు కనుక వస్తే అప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళని సెపరేట్గా వాళ్ళకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాలి. ఎవరు చేస్తారు యాక్షన్ ప్లాన్ అంటే సబ్జెక్ట్ టీచర్ చేసుకోవాలి. మీరు సబ్జెక్ట్ టీచర్ని కూర్చోబెట్టుకొని వీళ్ళకి ఏం చేస్తారు మీరు?